మనసులో మేటి జయన్న. అతను అపర కుబేరుడు కాదు. అతనికి లక్షల జీతాలు వచ్చే ఉద్యోగం అస్సలు లేదు. పెద్ద పెద్ద కంపెనీలతో తోడ్పాటు అంతకన్నా లేదు. అయితేనేం పరులకు సేవ చేయడానికి ఆస్తులు అంతస్తులు అక్కర్లేదని, స్పందించే గుణం ఉంటే చాలని అందరికీ హృదయ స్పందనలు అందరికీ ఉంటాయి కానీ స్పందించే హృదయం కొందరికే ఉంటాయని నిరూపిస్తున్నారు. అతడే నిత్య కృషివలుడు జయన్న. సొంత లాభం కొంత మానుకొని సేవయే దైవంగా ప్రేమను పంచుతూ తోటి వారికి ఎలా సహాయపడవచ్చో చేసి చూపిస్తున్నారు. కులమతాలు చూడడు, మానవత్వాన్ని చూస్తాడు. కష్టాలలో ఉన్న వాళ్ళని చూస్తాడు. ఆ కష్టాలకు పరిష్కారం చూస్తాడు. పేదల పెన్నిధి అతడు. విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగాలతో తనదైన శైలిలో రాణిస్తున్న సామాజిక వైద్యుడు, కష్టించు శ్రామికుడు, నడిపించు నాయకుడు, నిస్వార్థ ప్రేమికుడు అతనే జయన్న. త్యాగాలకు వెనుతిరగని గొప్ప బుద్ధి అతనిది. పేద విద్యార్థుల చదువులకు తోడ్పాటు అందిస్తూ రోగ పీడితులకు సాయం చేసి పునర్జన్మ ఇచ్చిన ఆప్తుడు. గుంతకల్లులో కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ నెలకొల్పి అన్నీ తానే చూసుకుంటూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపిన నిగర్వి, ఉన్నత విలువలు నేర్పిన తాను చదివిన పాఠశాలకు నిత్యం అవసరాలు తీర్చడమే కాక జిల్లాలో ఉండే అన్ని గురుకులాల్లో ఏ సమస్య వచ్చినా నేను ఉన్నానంటూ ముందుంటాడు. ఈ సేవా కార్యక్రమాల్లో తనకు తోడుగా అనుకూలవతి అయిన భార్య మరియా మరియు మిత్ర బృందంతో పాటు గురువుల సూచనలు ఎంతో తోడ్పడుతున్నాయి. ఒక్కసారి సోదరుడి జయన్న ద్వారానే ఆ విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాద పద్మములకు మరియు నాకు విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో ఉన్నత స్థాయి కలుగుటకు కారకులైన నా ఉపాధ్యాయ పాద పద్మములకు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముందుగా నా పేరు టి జయన్న. నాది ఎర్రగుంట గ్రామం, కుందుర్పి మండలం, అనంతపురం జిల్లా. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి గుంతకల్ పట్టణంలో వైఎస్సిఎస్ కంప్యూటర్ శిక్షణ సంస్థ ద్వారా అనేక మంది పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ వాళ్ళ స్వయం ఉపాధి వైపు అడుగులు వేయడం జరుగుతున్నది. అందులో భాగంగా నా వంతు సహకారంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతున్నాను. అదేవిధంగా నేను జన్మించిన నా ఎర్రగుంట గ్రామం, కుందుర్పి మండలం అన్న ఎనలేని ప్రేమ, అభిమానం, ఆప్యాయత నాకు. అదేవిధంగా.
నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళుతున్న పాత్రికేయ సోదరులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా GSTR news Kundurpi GSTR news Prasad అన్న ప్రసాద్ అన్న గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విన్నారు కదా, మన కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామ నివాసి, ప్రస్తుతం గుంతకల్లులో స్థిరపడ్డ సోదరుడు జయన్న గారి మాటల ద్వారా ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్న విధంగా తాను పుట్టి పెరిగిన ప్రాంతం మీద, తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులపైన ప్రేమవాత్సల్యం, విద్యా బుద్ధులు నేర్పిన గురువుల పట్ల తనకు ఉన్న భక్తి శ్రద్ధలు, అలాగే తన మిత్రుల పట్ల ఎనలేని ప్రేమాభిమానం, ఇవే కదా మనం ఆచరించవలసిన పద్ధతులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం. స్వార్థమే సమాజాన స్వారి చేసెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.